యోగిరాజులు అన్ని పదార్థాల్లోనూ అంటే సర్వభూతాల్లోనూ ఈశ్వరుణ్ణి దర్శించేవారు. దీనికి సంబంధించి వారు తమ డైరీలో ఇలా రాసుకున్నారు. ఏ ఇసా ఛాయా పురుష్ ఘట్ ఘట్ మే దేఖా. ఛాయా పురుషుణ్ణి అంటే ఉత్తమ పురుషుణ్ణి, అదే పురుషోత్తమ నారాయణుణ్ణి పురాణ పురుషుడు అంటారు. అతడు అన్ని ఘటాల్లోనూ అంటే అన్ని దేహాల్లోనూ ఉన్నట్టు తెలుస్తున్నవాడు. యోగులు అతన్ని రెప్పలార్పని చూపుతో చూస్తూ ఉంటారు. క్రీస్తు శకం 1873 ఆగస్టు 12వ తేదీన ఇలా రాశారు. ఏక్ ఆది పురుష్ కడా దేఖా ఆది పురుష్ శూన్యమే. అంటే మహాశూన్యంలో ఒక ఆది పురుషుడు నిలిచి ఉండడం చూశాను. ఆ తర్వాత ఇలా రాశారు. చాంద్ మే వోహి పురుషోత్తం కా రూప్ రాత్ భర్ దేఖా కభీ హాత్ పైర్ భీ హై. కూటస్థంలో కనిపించే చంద్రుడిలో ఆ పురుషోత్తముడి రూపాన్ని రాత్రంతా చూశాను. అప్పుడప్పుడు ఆయన చేతులు కాళ్ళు కూడా చూశాను. నక్షత్ర ఏక్ ఆద్మీ కే ఛాతీ కే భీతర్ దేఖా. ఒక వ్యక్తి రొమ్ములో ఆ ధృవతారను చూశాను. భలే కీ లాగే దేఖ్లే తారే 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 డాకో తారే ఓంకారేర్ పర్ జ్యోతి ఆకారే సేజే ఆచే సాకార్ నిరాకారే. తెలుపుకు నలుపుకు అవతల లేదా పైకి చూస్తే ఇంద్రజాలంలా లేదా గారడీలా కనిపించే ఆ మనిషి ఎవరు? అతన్ని తెలుసుకోవడం ఎలా? యోగిరాజులు ఇలా అన్నారు. స్థిర్ బుద్ధి సే మాలూమ్ హోతా హై జ్యోతి స్వరూప్ బడా నేసా బడా ఆనంద్. ఓంకార్ ద్వారా జహా జానితే ఇచ్చా కరే తహా తార్ హై. అంటే స్థిర బుద్ధి ద్వారా అది అనుభవం అవుతుంది. అది జ్యోతి స్వరూపం. దాంట్లో అంతులేని నిషా ఉంది. అత్యంత ఆనందం, పరమానందం అనుభూతమవుతుంది. ఓంకారం ద్వారా తెలుసుకోదలుచుకున్న వాళ్ళకి అది అనుభవం అవుతుంది. వారి గురుభక్తి అసాధారణమైనది. వారు ఎప్పుడైనా గురుదేవుల సన్నిధికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్టుగా నిదర్శనం ఏదీ లేదు. అంటే దీక్ష తీసుకున్న తర్వాత వారు గురుదేవుల స్థూల శరీరాన్ని దర్శించినట్లు నిదర్శనం ఏదీ దొరకదు. వారు రాసిన 14 సంవత్సరాల డైరీలో తమ ప్రియ గురుదేవులైన బాబాజీ మహారాజుల సాక్షాత్కారాన్ని గురించి రాసింది ఏదీ లేదు. తరచుగా వారు తమ డైరీలో రోజువారీ సంఘటనలు రాస్తూ వచ్చారు. వారు బయట మరో చోట గాని ఇంట్లో కానీ స్థూల శరీరంతో ఉన్న బాబాజీని కలుసుకొని ఉన్నట్లయితే ఆ సంగతి గురించి తమ డైరీలో తప్పకుండా రాసి ఉండేవారు. కానీ సాధన ద్వారా వారు తమ ప్రియ గురువులైన బాబాజీని కలుసుకుంటూ ఉండే సంఘటనలు అనేకం రాసి పెట్టారు. అందుచేత బాబాజీ వారికి సశరీరంగా దర్శనమిచ్చి ఉన్నట్లయితే వారు అలాంటి సంఘటనలను తప్పకుండా రాసి పెట్టేవారు.
కానీ ఎక్కడా దీనికి ఏ రకమైన రుజువు లేదు. క్రీస్తు శకము 1873 మే 17వ తేదీ నాటికి 3వ నెంబరు డైరీలో వారు ఒక మనిషి ముఖాకృతి గీసి దాని క్రింద ఇలా రాశారు: బాబాజీ కే రూప్ ఏహి జమ్ ఓ ధర్మ. ఇది బాబాజీ రూపం, వీరే యములు, వీరే ధర్మం. దానికి కొన్ని నెలలకు పూర్వం ఈ 3వ నెంబరు డైరీలోనే 1872 డిసెంబర్ 13వ తేదీన వారు దానాపూర్లో ఉంటుండే రోజుల్లో ఇలా రాశారు: జబ్ ప్రాణవాయు సిర్ కే ఊపర్ చడా తబ్ బాబాజీ సే మిలా, జబ్ బాబాజీ సే మిలా తబ్ కేయా నహీ కర్ సక్తా హై. అంటే సాధన చేస్తూ ఉండగా ప్రాణవాయువు నడినెత్తికి లేచినప్పుడు బాబాజీని కలుసుకున్నాను. బాబాజీని కలుసుకుంటే ఏదీ చెయ్యలేను అనిపించే అనుభవం కలిగింది. అంటే ఏ పని అసాధ్యంగా లేదు. తమ గురుదేవులైన బాబాజీ మహారాజులతో తమ పరిచయాన్ని వివరిస్తూ యోగిరాజులు క్రీస్తు శకం 1873 ఫిబ్రవరి 16వ తేదీ నాటి తమ 3వ డైరీలో ఇలా రాశారు: జో కిషన్ సో బుడువా బాబా. ఆ కృష్ణుడే బూడా బాబా అంటే బాబాజీ మహారాజ్. దీన్ని బట్టి వారి గురువులు సాధారణ సాధకులు కారని, వారే సాక్షాత్తు కృష్ణులు అని తెలుస్తోంది. 9వ నెంబరు డైరీలో క్రీస్తు శకం 1871 పుష్యశుద్ధ అష్టమి నాడు కాశీలో ఉంటూ ఇలా రాశారు: ఖోద్ బాబాజీ కాల్ దండ్ లియే ఊపర్ సూర్య చంద్రమా కే భీతర్ దేఖ్లా ఈ దియా. అంటే బాబాజీ కాలదండంతో పాటు పైన సూర్యచంద్రబింబంలో అంటే ఆత్మసూర్యుడిలో కనిపించారు. క్రీస్తు శకం 1872 చైత్ర బహుళ పంచమి నాటి ఆ 9వ నెంబరు డైరీలోనే కాశీలో ఉండగా సాధన ద్వారా తమకు కలిగిన గురుదేవుల సాక్షాత్కారాన్ని గురించి వారు అపూర్వంగా వర్ణించారు. గురు కా ఆదర్ భావో సుషుమ్నా జాగా బీచ్ బీచ్ మే ఆవోత్ హై, కభీ కభీ జ్యోత్ మాలూమ్ హోతా హై, ఖాళీ ఆంఖ్ సే సుషుమ్నా దేఖా జాగరిత్ సపన్ సుషుప్తి గురు సే బాత్ చిత్ భయా. అంటే గురుదేవుల ఆదర భావం వల్ల సుషుమ్న మేలుకొంది. మధ్య మధ్యలో అంటే ఒక అంతరాళం మీద వస్తోంది. అప్పుడప్పుడు జ్యోతి అనుభవమవుతోంది. తెరిచిన కళ్ళతో సుషుమ్నను చూశాను. జాగ్రత్త స్వప్న సుషుప్తులతో మాట్లాడాను.